అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో ఆగస్టు 15 మహిళలకి 2 శుభవార్తలు ఉన్నాయి. మొట్టమొదటిది ఏంటో చెప్తాను, రెండోది కూడా చెప్తాను, అది ఇంకా అదిరిపోద్ది. ప్లీజ్ వీడియోని చివరి దాకా చేసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంది, ప్లీజ్ అందులో జాయిన్ అవ్వండి, షేర్ చేయండి. ఓకే, మొట్టమొదటిగా ఆగస్టు 15 మనకు ఉచిత బస్సు ప్రయాణం వస్తుంది. ఇప్పటి వరకు జిల్లా వరకే అన్నారు, మరలా జిల్లా వరకైనా అని అంటే రాష్ట్రంలో ఎక్కడికైనా తిరగొచ్చు అంటున్నారు. సో రాష్ట్రంలో ఎక్కడికైనా తిరగొచ్చా అని అంటే అది కూడా పల్లె వెలుగు అల్ట్రా ఏదైతే ఉందో బస్సు అది, ఇయే సూపర్ లగ్జరీ ఏసీ ఇంద్ర ఇందులో అయితే ప్రయాణం లేదు. మీరు ఒకవేళ ప్రయాణం చేస్తే ఒక జిల్లా దాటిన తర్వాత మరలా మీరు అక్కడి నుంచి ఛార్జెస్ తీసుకోవాలి. ఇప్పుడు మనం అవుట్ ఆఫ్ స్టేట్ వెళ్తున్నాం, తెలంగాణ వెళ్తున్నాం, మనది ఎక్కడి వరకు ఉంటుంది? మ్యాక్సిమం విజయవాడ వరకు ఉంటుంది. విజయవాడ దాటితే మళ్ళీ అటువైపు వెళ్ళిపోయింది అనుకో తెలంగాణ వైపుకి, ఇంకా తెలంగాణ ఖమ్మం నుంచి మనం టికెట్ బై చేయాల్సిందే. సో చాలామంది హైదరాబాద్ వెళ్తారు, పెన్షన్లో ఇచ్చేసిన తర్వాత రిటర్న్. సో ఫ్రీ కదా, రాష్ట్రం అంతా తిరిగి అనుకోవచ్చు. ఏసీ బస్సులో లేదు, ఓన్లీ పల్లె వెలుగు అల్ట్రా ఏవైతే ఇవి ఉంటాయో సింగిల్ స్టాప్ చేయెత్తిన కాడ ఆగొచ్చు అంటారు, అయ్యి వాటిలో మాత్రం ఉండటం జరిగింది. సో ఖచ్చితంగా శ్రీశక్తి కార్డు అనేది మనకి ఇస్తారు. సో దానికి మనం ఆధార్ కార్డు ఇస్తే కండక్టర్ కానీ బస్ స్టేషన్లో కానీ బస్ స్టాండ్లో కానీ దానికి ఇవ్వడం జరుగుతుంది. సో ఆగస్టు 15 ఇది. ఇంకోటి వచ్చేసి ఆగస్టు 15 ఇంకో పథకాన్ని ప్రకటించబోతున్నారు. అది వచ్చేసి ఆడబిడ్డ నిధి. మహిళలకు ప్రతి నెల 1500 లేదా ఒకేసారి 18,000. సో ఇది జగన్ గారు ఉన్నప్పుడు వైఎస్ఆర్ చేయూత, ఈబీసీ నేస్తం, కోఆప్ నేస్తం అని 3 పథకాలు పెట్టి ముగ్గురికి 3 రకాలుగా 3 నెలల గ్యాప్లు ఇచ్చేవారు. ఇప్పుడు ప్రభుత్వం ఏంటంటే ఇవన్నీ పీకి పారేసి తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఆడబిడ్డ నిధి అన్నట్టు అందరికీ డబ్బులు అయిపోతుంది. అది కూడా 1500 లేదా ఒకేసారి 18,000. దీని గురించిన ప్రకటన మనకి వస్తుంది, 15వ తేదీని ప్రకటిస్తారు ఉచిత బస్సు అప్పుడే. ఒకవేళ ఇస్తే మాత్రం దీనికి ఏ వినాయక చవితో దసరానో వేరే టైం ఏదైనా పట్టచ్చు. ఎందుకంటే ప్రతి నెల ఒకటి ఇచ్చుకుంటూ వస్తున్నారు. అసలు ఈ నెలలో అన్నదాత సుఖీభవ, ఉచిత పథకం, ఉచిత బస్సు రెండు అయిపోయినాయి. అసలు ఇంకో నెలలు ఇచ్చి ఉంటే ప్రభుత్వం ఒక్కొక్క నెల ఒక్కొక్కటి ఇచ్చినట్టుగా ఉండేది, చాలా వారికి కూడా క్యాలెండర్ వైజ్గా ఉండేది. కానీ ఇంక మనకి ఉచిత బస్సు ఇప్పుడు ప్రకటించారు కనుక ఈ మహిళలకు సంబంధించింది ఈ వినాయక చవితికో దసరాకో ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది. దీనికి.